telangana లో లెక్కింపునకు సర్వం సిద్ధం, కౌంటింగ్లో 10,000 మంది సిబ్బంది. సో మీరు చూసుకోవచ్చు, telangana లో ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమైపోయింది. telangana రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కాబోతుంది. 17 నియోజకవర్గాల్లో కాంగ్రెస్, భాజపా, భారాస అభ్యర్థులు సహా 525 మంది పోటీలో ఉన్నారు. దాదాపు 2,20,24,806 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తంగా 17 నియోజకవర్గాల్లో కాంగ్రెస్, భాజపా, భారాస అభ్యర్థులు సహా 525 మంది పోటీలో ఉన్నారు. 120 హాల్లో 1855 టేబుల్పై ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. 2.18 లక్షల పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు మనకి 19 హాల్లో జరుగుతుందన్నమాట. 19 హాల్లో 276 టేబుల్ మీద జరుగుతుంది. సాయంత్రం 4 గంటల వరకు ఓట్ల లెక్కింపు అయ్యే అవకాశం అయితే ఉంది, పూర్తయ్యే అవకాశం ఉంది. చొప్పదండి, దేవరకొండ, యాకుత్పురాలో అసెంబ్లీ సెగ్మెంట్లో 21 రౌండ్ల ఓట్ల లెక్కింపు అయితే ఉంటుంది. ఆర్మూరు, భద్రాచలం, అశ్వారావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో 13 రౌండ్ల లెక్కింపు అయితే ఉంటుంది. ఓట్ల లెక్కింపునకు సుమారు 10,000 మంది సిబ్బంది నియమించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత, సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేశారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్, మద్యం దుకాణాలు కూడా బంద్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం చూసుకుంటే రేపు మనకి రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అమలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఓట్ల లెక్కింపు కూడా మనకైతే పూర్తయిపోతుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.